I C C under nineteen మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియా ఘన విజయం సాధించింది. అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత్ ఫైనల్కు చేరుకుంది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో భారత్ తొమ్మిది వికెట్లతో గెలుపొందింది. మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట పదమూడు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ పదిహేను ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో భారత్ ఈ వరల్డ్ కప్లో ఫైనల్కి దూసుకెళ్లింది. ఇంకా ముప్పై బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది. భారత జట్టు బ్యాటర్లలో ఓపెనర్లు గొంగడి త్రిష, కమలిని మరోసారి రికార్డు సృష్టించారు. తొలి వికెట్కు ఏకంగా అరవై పరుగుల భాగస్వామ్యాన్ని అందించింది. త్రిష అవుటైన తర్వాత కమిలిని ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడింది. నలభై ఏడు బంతుల్లో ఏడు బౌండరీ సాయంతో అర్ధశతకం నమోదు చేసింది. చివరి వరకు క్రీజులో నిలబడి భారత్ను గెలిపించింది. ఓపెనర్ పెర్రిన్ నలభై ఐదు, కెప్టెన్ నోరా గ్రోవ్ ముప్పై పరుగులతో రాణించగా మిగతా బ్యాటర్లు విఫలమయ్యారు. భారత బౌలర్లలో పర్ణిక సిసోడియా, వైష్ణవి శర్మ చెరో మూడు వికెట్లు పడగొట్టగా ఆయుషి శుక్లా రెండు వికెట్లు తీసింది. తన నాలుగు ఓవర్ల కోటాలో కేవలం ఇరవై ఒక్క పరుగులే ఇచ్చి మూడు వికెట్లు సాధించిన సిసోడియా ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా అవార్డు దక్కింది. కాగా ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత అమ్మాయిలు తలపడనున్నారు.